సారి రక్తదానం చేసిన హెల్పింగ్ హ్యాండ్స్ గ్రూప్ లీగల్ అడ్వైజర్, senior న్యాయవాది మర్సకట్ల కుమార్. రక్తదానం చేసి ప్రాణదాతలుగా నిలవండి. మర్సకట్ల. నిరంతరంగా రక్తదానం చేస్తూ ప్రాణాలు కాపాడుతున్న helping hands group legal adviser, senior న్యాయవాది కుమార్. ఎన్టీఆర్ జిల్లా తిరువూరు పట్టణ పరిధిలోని స్థానిక బోసుబొమ్మ centre MVS surgical doctor Ramesh Babu hospital నందు గంపలగూడెం మండలం కనుమూరు గ్రామానికి చెందిన పగిడిపల్లి కవిత కుమారి రక్త శాతం పర్సంటేజీ చాలా తక్కువగా ఉంది. బాధపడుతూ చికిత్స పొందుతుంది. ఆమెకు అత్యవసరంగా ఓ పాజిటివ్ బ్లడ్ అవసరం కాగా తిరువూరు హెల్పింగ్ హ్యాండ్స్ గ్రూప్ మద్దిబోయిన నరేష్, తిరువూరు సమైక్య ప్రెస్ క్లబ్ అధ్యక్షులుని ఫోన్లో సంప్రదించారు. వెంటనే స్పందించిన నరేష్ గ్రూపు సభ్యులైన మర్సకట్ల కుమార్ సీనియర్ న్యాయవాదికి తెలుపగా క్షణాల వ్యవధిలో హాస్పిటల్కు వచ్చి బ్లడ్ డొనేట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో హెల్పింగ్ హ్యాండ్స్ గ్రూప్ అధ్యక్షులు మద్దిబోయిన నరేష్, గౌరవాధ్యక్షులు మల్లాది సూర్యప్రకాశరావు, గౌరవ సలహాదారు వెంపటి అబ్రహాం, మణిరత్నం, రమణ మహర్షి అందుల మానసిక వికలాంగుల ఆశ్రమం గ్రూపు సభ్యులు తిరువూరు కామెడీ స్టార్ ఫజల్బాయ్, మడిపల్లి రాంబాబు, వంగూరి సతీష్, ల్యాబ్ టెక్నీషియన్ తాళ్ళూరి గోపి మరియు హాస్పిటల్ సిబ్బంది పాల్గొన్నారు. అత్యవసర సమయంలో ఫోన్ చేసిన వెంటనే స్పందించి క్షణాల వ్యవధిలో హాస్పిటల్కు వచ్చి బ్లడ్ డొనేట్ చేసిన న్యాయవాది కుమార్కు కవిత కుమారి కుటుంబ సభ్యులు మరియు డాక్టర్ రమేష్ బాబు ప్రత్యేక అభినందనలు తెలియజేశారు. ఈ సందర్భంగా హెల్పింగ్ హ్యాండ్స్ గ్రూప్ గౌరవ సలహాదారు అబ్రహాం మణిరత్నం మాట్లాడుతూ, గ్రామ సర్పంచ్గా మరియు న్యాయవాదిగా ఎటువంటి ధనాపేక్ష లేకుండా తను నమ్మిన వారికి ఉడతా భక్తిగా సాయం అందిస్తూ ఇప్పటికీ తనకు సొంత గృహం కూడా లేకుండా కేవలం సేవా దృక్పథంతో గత పన్నెండు సంవత్సరాలుగా హెల్పింగ్ హ్యాండ్స్ గ్రూప్లో కీలక పాత్ర పోషిస్తూ అనేక ప్రాంతాలకు వెళ్లి వివిధ హాస్పిటల్లో బ్లడ్ డొనేషన్ చేసి ఎంతోమంది ప్రాణాలు కాపాడి మరియు హెల్పింగ్ హ్యాండ్స్ గ్రూప్ సభ్యులు యువతను వెన్నంటి ప్రోత్సహిస్తూ నిరంతరం రక్తదానం చేస్తున్న యువతను వారి యోగక్షేమాలు కనుక్కొని ఆర్థికంగా సహాయ సహకారాలు అందిస్తున్నారని ఈ సందర్భంగా కుమార్ సేవలను కొనియాడారు.
బోసుబొమ్మ సెంటర్ స్థానిక రమేష్ బాబు ఎంవీఎస్ హాస్పిటల్ నందు గంపలగూడెం మండలం కనుమూరు గ్రామానికి చెందిన పగిడిపల్లి కవిత కుమారి రక్త శాతం చాలా తక్కువగా ఉంది, చికిత్స పొందుతుంది. ఆమెకు అత్యవసరంగా ఓ పాజిటివ్ బ్లడ్ అవసరం కాగా, ఓ పాజిటివ్ బ్లడ్ గ్రూప్ అవసరం కాగా తిరువూరు హెల్పింగ్ హ్యాండ్స్ గ్రూప్ మమ్మల్ని సంప్రదించగా మా బ్లడ్ డోనర్ అయిన మరి సీనియర్ న్యాయవాది మర్సకట్ల కుమార్ గారి తెలపగా క్షణాల వ్యవధిలో వచ్చి హాస్పిటల్లో బ్లడ్ డొనేట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మా హెల్పింగ్ హ్యాండ్స్ గ్రూప్ సభ్యులు కామెడీ స్టార్ ఫజల్భాయ్, మరిపల్లి రాంబాబు, సూర్యప్రకాష్ రావు గారు, అబ్రామ్ గారు, మ- మల్యాల పాస్టర్ గారు తదితరులు పాల్గొనడం జరిగింది. ఎటువంటి ధనాపేక్ష లేకుండా మరి మేము గత పన్నెండు సంవత్సరాలుగా హెల్పింగ్ హ్యాండ్స్ గ్రూప్ రన్ చేస్తూ వివిధ ప్రాంతాల నుండి మా ప్రతి గ్రామాల నుండి మా సభ్యులు ఎంతోమందికి ఆ రక్తదానం చేస్తూ ఎంత నిరంతరంగా ఈ రక్తదానం కొనసాగిస్తున్న.